ఆలగడ్డ వైసీపీ నేతలు విమర్శలు చేసే ముందు వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలని ఆళ్లగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త మైలేరి మల్లయ్య పేర్కొన్నారు ఆదివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ నేతలు ఇసుక గురించి మాట్లాడుతున్నారని భవన నిర్మాణ కార్మికులు ఇసుక కొరత వల్ల ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఇసుక దోపిడీ యథేచ్ఛగా జరిగిందని ఆయన తెలిపారు నమస్కారం ఈరోజు ఈ మీడియా సమావేశం ఉద్దేశం ఏమిటంటే ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఎక్కడా అభివృద్ధి ఎక్కడా అని ప్రశ్నించే వైసీపీ నాయకులకు సమాధానం చెప్పడానికి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఆళ్ళగడ్డలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి కూటమి ఎమ్మెల్యే భూమా అఖిలప్రగారి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్న వైసీపీ నాయకులకు ఒకటే చెబుతున్నాను వైసీపీ నాయకులు అడుగుతున్నారు ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులు పట్టగొట్టారని అలాగే ఇసుక దొరకక ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ప్రజలు సమస్యలతో భవన నిర్మాణాలు కూడా నిలిపి నిలిచిపోయాయని మాట్లాడుతున్నారు నేను ఒక్కటే అడుగుతున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులను గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆళ్ళగడ్డలో ఇసుక ర్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఎన్ని ఒక్క ట్రాక్టర్ ఇసుక పదివేలు పన్నెండు వేల వరకు మీరు అమ్మారని ఇక్కడ తెలియజేస్తున్నాను అలాగే ఒక లారీ ఇసుక లక్ష రూపాయలు కూడా అమ్మిన వాస్తవం కాదా నేను నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను ఎక్కడ భవన నిర్మాణ కార్మికులు కుటుంబాలు రోడ్డు పడ్డాయో వైసీపీ నాయకులు చెప్పాలి ఇక్కడ ఇసుక ట్రాక్టర్ ఐదు వేల నుంచి లేదంటే డిస్టెన్స్ బట్టి ట్రాన్స్పోర్ట్ ఒకటి ఒక ఐదు రూపాయలు ఎక్కువ తక్కువ ఉంటుంది తప్ప ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడికి ఇసుక దొరుకుతుంది అలాగే గ్రామాల్లో పట్టణాల్లో బిల్డర్స్ కూడా భవన నిర్మాణ కార్మికులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేతి నిన్న పని చేసుకుంటూ వాళ్ళ కుటుంబాలు పోషణ సాగిస్తూ ఉన్నారు నిర్మాణ కార్మికులు కూడా నేను కొద్ది ఒక అయిదారు మంది నేను అడిగాను మెయిన్ వ్యక్తులను కూడా మీకు ఏమన్నా ఆలగడ్డ నియోజకవర్గంలో ఇసుక కొరత ఏమన్నా ఉందా మీకు పనులు లేకుండా ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా అని కూడా నేను ఈరోజు వాళ్ళ దగ్గరికి కలిసి మాట్లాడి వచ్చాను వాళ్ళు ఒకటే చెప్తున్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇసుక దొరుకుతుంది మా చేతి నిన్న పని ఉంది మా కుటుంబాలు మేము రక్షణంగా బతుకుతున్నాము దయచేసి మీ రాజకీయ నాయకులు స్వార్థం కోసం రాజకీయం కోసం మా సమస్యను మీరు రాజకీయం చేయొద్దు మా మా బ్రతుకులు మేము బతుకుతున్నాము మా పిల్లల కాడికి మా కుటుంబాల నోటి కాడికి కూడి తీయొద్దని ఈరోజు వాళ్ళు వాపోతున్నారని నేను వైసీపీ నాయకులు తెలియజేస్తున్నాను దయచేసి రాజకీయం చేయండి అంతే తప్ప లయర్ సమస్య లేని చోట సమస్యను సృష్టించి రాళ్ళగడ్డ నియోజకవర్గ ప్రజలను భవన నిర్మాణ కార్మికులను కూడా తప్పుదోవ పట్టేద్దని కూడా నేను తెలియజేస్తున్నాను ఎక్కడ అభివృద్ధి అంటున్నారు గ్రామాలకు వెళ్ళండి సిసి రోడ్లు వేశాము ఎక్కడ అవినీతి అంటున్నారు ఎక్కడ అవినీతి అని తెలియజేస్తున్నాను ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో లిక్కర్ అంటున్నారు మద్యం సిండికేట్ గా మన బ బెల్ షాప్లో దొరుకుతుందని ఈరోజు చాలామంది వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నాను ఒకడే చెప్తున్నాను మద్యం అనేది ప్రభుత్వం వేలం పాటలలో వైసీపీ నాయకులకు వచ్చాయి టీడీపీ నాయకులకు వచ్చాయి అలాగే జనసేన నాయకులు కూడా ఈరోజు లాటరీ పద్ధతి ద్వారా మద్యం దుకాణాలు తీసుకొని బిజినెస్ వాళ్ళు ఇది ఉన్నప్పుడు మరి ఎక్కడ ఏ విధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వము ఏ విధంగా కక్షపూరితంగా చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసము మీ రాజకీయ మనుగడ కోసము కూటమి ప్రభుత్వం మీద నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అలాగే ఆళ్ళగడ్డ నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే భూమా అఖిలీప్ర గారి మీద దయచేసి ఎలాంటి ఆరోపణలు చేసినా ఒకటి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని ఆలోచించుకొని ఆరోపణలు చేయమని ఈరోజు వైసీపీ నాయకుని నేను తెలియజేస్తున్నాను అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు దువ్వాడ శ్రీనివాస్ అలియాస్ శృంగారాల శ్రీనివాస్ ఒక్కడే చెప్తున్నాను ఆళ్ళగడ్డ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషిస్తున్నారు వేర్ ఇస్ పవన్ కళ్యాణ్ అంటున్నారు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వైఎస్ఆర్సిపి పార్టీ పదకొండు సీట్లకు కారణం పవన్ కళ్యాణ్ తెలియజేస్తున్నాను మహారాష్ట్రలో పదకొండు ప్ర పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసిన చోట హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు ఈ రోజు వైఎస్ఆర్ సిపి ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు ఏ విధంగా వస్తుంది ప్రతిపక్ష హోదా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని అసెంబ్లీలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు సీట్లు ఇస్తే తప్ప రాజ్యాంగ మీకు ప్రతిపక్ష హోదా వస్తుంది తప్ప చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇచ్చేది కాదని తెలియజేస్తున్నారు ఈరోజు మేము అధికారంలో ఉన్నాము అధికారులు ఉన్న ప్రతిపక్ష హోదా కూడా జనసేన పార్టీ ఈరోజు అధికారంతో పాటు ప్రతిపక్ష పాత్రను కూడా పోషిస్తూ ఈరోజు అసెంబ్లీలో ఉన్నామని తెలియజేస్తున్నాను ప్రజలు ఇవారి మీకు ప్రతిపక్ష హోదా అంతే తప్ప మాకు ప్రతిపక్ష హోదా ఇస్తామంటే పట్టుమని పది నిమిషాలు అసెంబ్లీలో లేరు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నా ఎమ్మెల్యేలు ఏ విధంగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారని మీరు ఒకసారి ప్రజలకు బాధ్యతగా ఉండని మీ నియోజకవర్గం గెలిపించిన తెలియజేస్తున్నాను మీరు ఈ విధంగా కూటమి ప్రభుత్వం మీద చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద మన కూటమి ఎమ్మెల్యే ఆలగడ్డ నియోజకవర్గం భూమా అఖిలిప్రియ గారి మీద బురద జరగడం మానేసి మేము ఏదన్నా ప్రభుత్వంలో ఉండి ప్రజల తరఫున ఏదైనా చిన్నపాటి ఏదన్నా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా చెప్పి దాన్ని రెక్టిఫై చేసుకొని ప్రజలకు దగ్గర ఆ విధంగా మా నుంచే విధంగా మేము ప్రజలకు మిస్ అయితే దాన్ని ఫుల్ఫిల్ చేసే బాధ్యతగా మేము కూటమి ప్రభుత్వం తీసుకోవడానికి సలహాలు ఇవ్వండి తప్ప అదే పనికి పట్టుకొని బురద తల్లి రాజకీయ స్వార్థం కోసము బురద చల్లుతుంటామంటే ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తున్నాను అలాగే వైఎస్ఆర్సిపి నాయకులకు ఒకటే చెప్తున్నాను పోసాన్ కిష్ణమూర్లి గారు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి ఆయన పిల్లల గురించి ఆయన భార్యల గురించి పదే పదే మాట్లాడినారు రోజా గారు మాట్లాడినారు నాని కొడాలి నాని గారు మాట్లాడనారు అనిల్ యాదవ్ గారు మాట్లాడినారు ఈ విధంగా మేము హామీ ఇచ్చాము ఎలక్షన్లలో తప్పకుండా అమలు చేసి ప్రజల తరఫున ప్రజలకు జవాబుదారీగా మేము ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము